Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి చట్నీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి పొట్లాం దోశ చట్నీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారి బయట తిన్నప్పుడు నాకు ఇలాగే దోశని పొట్లాం కట్టి ఇచ్చారనమాట. ఆ మధ్యలో చట్నీ వేస్తూ భలే అనిపించింది. దాన్ని ఒకసారి కనుక్కొని మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇలాంటి చట్నీని చేయడం చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం తినే కారాన్ని బట్టి, చేసుకునే చట్నీ క్వాంటిటీ బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో వేసేటప్పుడు మధ్యలో ఘాట్లైనా లేదనుకోండి మధ్యలో కట్ చేసైనా వేయండి, పేలకుండా ఉంటాయన్నమాట. పచ్చిమిర్చి పైన ఇలా తెల్లగా వేగినంత వరకు వేయించుకున్న తర్వాత ఒక కప్పు వరకు వేయించిన శనగపప్పును వేసుకోండి. అదే దీన్నే పుట్నాల పప్పు అని కూడా అంటారు కదా, దాన్ని వేసేసి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, పప్పు వేడెక్కితే చాలు అనమాట. ఇలా వేడిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఆపేసి కంప్లీట్గా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేయండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న చింతపండును వేయండి. ఈ చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చట్నీని మిక్సీ వేసుకోండి. అయితే మిక్సీ వేసేటప్పుడు మరీ లూజ్గా కాదు, నేను వీడియోలో చూపించినట్లు ఇలా రుబ్బుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేయండి. కొత్తిమీర వేసిన తర్వాత మరి వాటర్ వేయకుండా మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోండి. ఈ చట్నీకి ఈ కొత్తిమీర వల్లే టేస్ట్ అయితే డబల్ అవుతుంది అనమాట. చట్నీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని పోపు అయితే వేసుకోవాలి. పోపు గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడాను దోరగా వేగిన తర్వాత ఆ వేడి పోపునే చట్నీలో వేసేయండి. వేసేసి మొత్తం అంతా కలిపేసి సాల్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దోశ పైన మనం ఏ దోశ వేయండి ఆ దోశ పైన ఈ చట్నీని అయితే వేసుకోండి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేయండి. ఏ దోశకైనా చాలా బాగుంటుందండి. నేను హోటల్కి వెళ్ళేటప్పుడు ఇలాగే వేసి ఇచ్చారు, అడిగి కనుక్కొని మీకోసం అయితే నేను షేర్ చేశాను. చాలా చాలా బాగుంది. ఈ దోశని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట, పొట్లంలాగా ఇలా ఫోల్డ్ చేసి ఇచ్చి మనకి సర్వ్ చేసేటప్పుడు మనం తింటుంటే ఆ ఫీలే వేరండి. చాలా చాలా బాగుందన్నమాట. ఈ చట్నీ ఒక్క దోశే కాదండి, ఇడ్లీతో కూడా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.